శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 48వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయే నమః. శ్రీ సీతారామచంద్రభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఈ అధ్యాయాన్ని ఆరంభిస్తుండగా శ్రవణంలో అత్యంత శ్రద్ధ ఉన్న శ్రోతలు శ్రీ సాయి గురువా లేక సద్గురువా అని ప్రశ్నించారు. వారిని సంతృప్తిపరచడానికి సద్గురు యొక్క లక్షణాలను సంక్షిప్తంగా చెప్తాను. దానితో సాయి సమర్థునిలో ఉన్న సద్గురు యొక్క గుణాలను గుర్తించవచ్చు. వేదాలను అధ్యయనం చేసేవారిని, షట్శాస్త్రాల జ్ఞానమున్నవారిని, వేదాంత నిరూపణ చేసేవారిని జ్ఞానులు సద్గురువులని అనరు. ప్రాణవాయువును బిగపెట్టి శ్వాసను నిగ్రహించి లేదా తప్తముద్రలను ధరించేవారిని, బ్రహ్మను వ్యాఖ్యానించి శ్రోతల మనసులను రంజింపచేసేవారిని జ్ఞానులు సద్గురువులు అని అనరు. శాస్త్రోక్తంగా శిష్యులకు మంత్రాలను ఉపదేశించి వానిని జపించమని ఆజ్ఞాపిస్తారు. కానీ అవి ఎప్పుడు సిద్ధిస్తాయి అన్న నమ్మకం ఎవరికీ ఉండదు. పరమాత్మ తత్వాన్ని అత్యంత రసవత్తరంగా చక్కటి మాటలతో ఆకర్షణీయంగా చెప్పినా స్వానుభవం లేనట్టి వారి జ్ఞానం మాటల గారడి కేవలం శుష్కమైంది. వేదాంత నిరూపణను శ్రద్ధగా విన్న క్షణంలో ఇహపర సుఖభోగాల యందు విరక్తి కలుగుతుంది. కానీ అనుభవ జ్ఞానం కలగదు. పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందిన వారే ఆ అనుభవాన్ని తెలియజేయగలరు. సంపూర్ణమైన శాస్త్రజ్ఞానం ఉండి అపరోక్ష జ్ఞానాన్ని ప్రసాదించగల సంపూర్ణ అనుభవం ఉన్నవారికి శిష్యులకు బోధించే అధికారం ఉంది. అట్టివారిని సద్గురువులు అని చెప్పాలి. ఆత్మానుభవం లేనివారు శిష్యులకు ఏమివ్వగలరు? అపరోక్షానుభూతి అసలు లేని వారిని సద్గురువులని ఎప్పుడు అనరాదు. శిష్యులతో సేవ చేయించుకోవాలని కలలోనైనా తలచని వారు, తమ శరీరాన్ని శిష్యుల కొరకు వినియోగించాలని కోరుకునేవారు సద్గురులని తెలుసుకోవాలి. శిష్యుడు ఎందుకు పనికిరానివాడు. గురువు శ్రేష్ఠులలో శ్రేష్ఠుడు అన్న అహంకారం లేకుండా మంచిని కలిగించేవారు సద్గురువు. శిష్యుడు పూర్ణ బ్రహ్మస్వరూపమని భావించి అతనిని పుత్రప్రేమతో చూస్తూ తన పోషణకై అతని వద్ద నుండి ఏదీ ఆశించని సద్గురువు జగత్తులో పరమశ్రేష్ఠుడు. పరమశాంతికి స్థానమై విద్యాదర్భం లేకుండా చిన్నవారిని పెద్దవారిని సమానంగా చూసే స్థలం సద్గురు స్థానమని గ్రహించాలి. ఇటువంటి సర్వసాధారణమైన సద్గురువు యొక్క లక్షణాలను సంకలనం చేసి నేను శ్రోతలకు సంక్షిప్తంగా మనవి చేశాను. సాయిబాబా సందర్శనంతో సంతృప్తులైన భాగ్యవంతులకు సద్గురువు లక్షణాలను నేను ఇంతకంటే ఎక్కువగా ఏం వర్ణించగలను? అనేక జన్మల అతిశయ పుణ్య సంచయం కారణంగానే మనకు సాయి సద్గురు చరణాలు లభించాయి. సాయిబాబా చిన్న వయసు నుండి దేనిని తీసుకునేవారు కాదు. వారికి ఇల్లు వాకిలి వంటి ఏ ఆధారమూ లేదు.
చిలుం పొగాకు మాత్రమే వారి వద్ద ఉండేవి. వారి మనోనిగ్రహం గొప్పది. 18 సంవత్సరాల వయసు నుండి వారు మనసును సంపూర్ణంగా జయించి ఎప్పుడూ నిర్భయంగా ఏకాంతంగా ఆత్మస్వరూపంలో లీనమై ఉండేవారు. భక్తుల యొక్క నిర్మలమైన ప్రేమను గని తాను భక్త పరాధీనుణ్ణి అన్న విషయం భక్తులకు బాగా తెలియచేయడానికి వారు భక్తి ప్రేమలున్న చోట ఉంటారు. జయ పరబ్రహ్మ సనాతన, జయ దీనోద్ధార ప్రసన్నవదన, జయ చైతన్యఘన భక్తాధీన, భక్తులకు తమ దర్శనాన్ని ప్రసాదించండి. జయ జయ ద్వంద్వాతీత, జయ జయ అవ్యక్తావ్యక్త, సర్వసాక్షి సర్వాతీత, భక్తి లేని వారు మేము తెలుసుకోలేరు. జయ జయ భవ సంతాపహరణ, జయ జయ భవగజ విదారణ, జయ జయ ఆశ్రిత ప్రేమపూర్ణ, కష్టాలను తొలగించే సద్గురుదేవా, మీరు అవ్యక్తంలో లీనమై నిరాకారులయ్యారు. శరీరాన్ని త్యజించిన తర్వాత కూడా భక్తుల శ్రేయస్సు కొరకు చేసే మీ కార్యాలు ఆగిపోలేదు. మీరు శరీరంతో ఉన్నప్పుడు చేసిన మీ లీలల అనుభవాలను మీ యందు విశ్వాసం గల భక్తులు మీరు అవ్యక్తంలో కలిసిపోయిన తర్వాత ఈనాటికి కూడా పొందుతున్నారు. నా వంటి పామరుణ్ణి నిమిత్తమాత్రునిగా చేసి అజ్ఞానాంధకారాన్ని తొలగించి భక్తులను తరింపచేయటానికి సమర్థవంతమైన తమ చరిత్ర తరణిని తయారు చేయించారు. పరమేశ్వరుని అస్తిత్వమందు విశ్వాసం మరియు పరమేశ్వరుని యందు భక్తి శ్రద్ధలు ఇవే భక్తుని హృదయంలో ప్రమిదలు. వానిలో ప్రేమమయనే చమురు పోసి వత్తిని వెలిగిస్తే జ్ఞానజ్యోతి ప్రకటమవుతుంది. ప్రేమ లేని జ్ఞానం శుష్కం. దానివలన ఎవరికైనా ఏం ప్రయోజనం? ప్రేమ లేనిదే శాంతి ఉండదు. ప్రేమ ఒకే చోట అవిచ్ఛిన్నంగా ఉండాలి. ప్రేమ యొక్క మహిమను నేనెంతని వర్ణించను? ప్రేమ ముందు అన్నీ తుచ్చమే. గాఢమైన ప్రేమ లేకపోతే శ్రవణ పఠనం నిష్ఫలం. ప్రేమలో భక్తి ఉంటుంది. విరక్తి శాంతి కూడా అక్కడే ఉంటాయి. వాని వెనుకే ముక్తి తన సంపత్తి సహితంగా తిష్ట వేసుకొని ఉంటుంది. భావం లేకుండా ప్రేమ ఉత్పన్నం కాదు. భావమున్న చోట దేవుడున్నాడని తెలుసుకోండి. భావమున్న చోట ప్రేమ పూర్ణంగా ఉంటుంది. భవాన్ని తరించడానికి భావమే ప్రధానం. గంగోదక సమానం పవిత్రము పరమమధురమైంది శ్రీ సాయి చరిత్ర. దీనినే సాయియే పద్యాలతో అలంకరింపచేశారు. హేమాడ్ నిమిత్తమాత్రుడు. ఈ సాయి సచ్చరిత్రను శ్రవణం చేసే శ్రోతలు, వక్త ఎప్పుడూ పవిత్రులు. వారి పాపపుణ్యాలు నశించిపోయి వారికి ముక్తి లభిస్తుంది. దీనిని వినే చెవులు భాగ్యవంతములు. వక్త యొక్క నోరు భాగ్యవంతం. భక్తులకు అతి పవిత్రమైన ఈ సాయి సచ్చరిత్ర ధన్యం.
ఈ చరితాన్ని చిత్తశుద్ధితో భక్తిభావంతో ఆలకించిన వారి సకల కోరికలు ఎప్పుడూ తీరుతాయి. పరమశ్రద్ధతో భక్తిగా ఈ సచ్చరితాన్ని వింటే వెంటనే అనాయాసంగా సాయి చరణాల యందు భక్తి లభిస్తుంది. భక్తిభావంతో సాయి చరణాలను సేవిస్తూ వారిని నిరతం స్మరిస్తూ ఉంటే ఇంద్రియాలు యథేచ్ఛగా విహరించవు. అవలీలగా భవాన్ని దాటడం నిశ్చయం. చాతక పక్షుల వంటి భక్తులకు ఇది జీవనం. ఇటువంటి ఈ సాయి సచ్చరిత్రను శ్రవణం తర్వాత మననం కూడా చేసిన శ్రోతలు శ్రీ సాయి అనుగ్రహాన్ని పొందండి. సర్వావస్థలలోనూ సావధానంగా శ్రవణం చేసే శ్రోతల కర్మ బంధనాలు విడిపోతాయి. వారు సహజంగా భవాన్ని తరిస్తారు. కథ ఎప్పుడు ఆరంభమవుతుంది అని శ్రోతలు తమలో అనుకుంటున్నారు కనుక ప్రస్తావనను ఆరంభించి వారి ఆతురతను తొలగిస్తాను. గతాధ్యాయంలో శత్రుత్వం, హత్య, రుణం తీర్చుకోవడానికి, కర్మను అనుభవించడానికి పునర్జన్మ కలుగుతుందని చెప్పబడింది. మానవులకు పూర్వజన్మల గురించి గుర్తుండదు, కానీ సత్పురుషులు దేనిని మర్చిపోరు. తమ భక్తులు ఎక్కడ జన్మించినా వారి కష్టాల నుండి రక్షిస్తారు. ఇప్పుడు అటువంటిదే మరొక కథ. నుంచుని ఉన్నా కూర్చొని ఉన్నా ఏదైనా ఇచ్చేటప్పుడు లేదా పుచ్చుకునేటప్పుడు సత్పురుషుని చరణాల యందు విశ్వాసం ఉంచితే భక్తులు సఫలీకృతులవుతారు. కార్యారంభమందు ముందుగా హరిని మరియు గురుని చరణాలు స్మరించి శ్రద్ధగా పనిచేస్తే చాలు. ఆ పనిని సత్పురుషులు చేయిస్తూ భక్తుల చింతలను తొలగిస్తారు. నేను పనిని మాత్రమే చేసేవాణ్ణి. ఫలితాన్ని ఇచ్చేవారు హరి మరియు గురువు అన్న దృఢ విశ్వాసం ఉన్న వారి లక్ష్యం నెరవేరుతుంది. సత్పురుషులు ముందు ఉగ్రంగా కఠోరంగా కనిపిస్తారు, కానీ వారిలో ఏ ప్రత్యుపకారాన్ని ఆశించని ప్రీతి ఉంటుంది. కాస్త ధైర్యంగా ఉంటే చాలు, చివరికి వారు శుభాలను కలగజేస్తారు. సత్సంగమనే నీడ పడితే చాలు, శాపతాపాలు మమకారాలు అక్కడికక్కడే మాయమవుతాయి. అందువలన సత్పురుషుల చరణాలను ఆశ్రయించండి. నిరహంభావంతో మరియు సవినయంగా సత్పురుషులకు శరణాగతులై తమ మనసులోని కోరికను వేడుకుంటే వారు చిత్తశాంతిని ప్రసాదిస్తారు. మిడిమిడి జ్ఞానంతోనూ గర్వంతోనూ సత్పురుషుల వచనాలను సంశయించే వారికి మొదటికి హాని కలుగుతుంది, కానీ వారి యందు విశ్వాసం ఉంచిన వారికి శుభం కలుగుతుంది. పరిశుద్ధ మనసుతోనో లేక కపటబుద్ధితోనైనా సరే అసలైన సత్పురుషుల చరణాలను ఆశ్రయిస్తే ప్రపంచ బంధనాల నుంచి విముక్తులవుతారు. వారి మహిమ అగాధం. ఈ విషయంలో జ్ఞానోపదేశనం చేసే కథను సావధానంగా శ్రవణం చేస్తే శ్రోతలకు ఆనందం కలుగుతుంది. అట్లే వక్తకు కూడా ఉత్సాహం పెరుగుతుంది. అక్కలకోట నివాసి సపణేకర్ అనే పేరుగల వకీలు అనుభవాన్ని వింటే మనసు ప్రసన్నమవుతుంది.
అతడు వకీలు పరీక్షకు అహర్నిశలు అధ్యయనం చేస్తుండగా సేవడే అని ఒక విద్యార్థితో కలిసి తమ పరీక్ష విషయాలను ఇద్దరు ముచ్చటించుకుంటున్నారు. వారితో చదివి ఇతర విద్యార్థులు కూడా వచ్చి గదిలో వారితో కలిసి కూర్చున్నారు. ఎవరెవరు ఎంత బాగా పరీక్షకు చదివారు అని ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటూ పరీక్షించుకోసాగారు. ఎవరు సరిగ్గా జవాబు చెప్పగలరు, ఎవరు చెప్పలేరు అనే తమ సంశయాలను తీర్చుకోవడానికి తమ తమ మనోనిబ్బరాలను పరీక్షించుకోసాగారు. సేవడే ప్రశ్నలకు సరిగ్గా సమాధానం ఇవ్వలేదు. అప్పుడు విద్యార్థులందరూ ఇతడు సరిగ్గా చదవలేదు, ఇక పరీక్ష ఎలా ఉత్తీర్ణుడవుతాడు అన్నారు. అలా వారు హేళన చేశారు. కానీ తను పూర్తిగా అధ్యయనం చేసినా చేయకున్నా తప్పక ఉత్తీర్ణుడవుతానని సేవడికి నమ్మకం. నేను బాగా చదవకున్నా నన్ను పాసు చేయించడానికి మా సాయిబాబా ఉన్నారు, నాకెందుకు దిగులు అని అతడన్న మాటలు సపర్ణేకర్కి ఆశ్చర్యాన్ని కలిగించింది. సేవడేని ఒక పక్కకు పిలిచి, ఇంత గొప్పగా వర్ణించిన ఈ సాయిబాబా ఎవరు? నీకు ఇంతటి విశ్వాసం గల బాబా ఎక్కడ ఉంటారు అని అడిగాడు. ప్రత్యుత్తరంగా సేవడే సాయిబాబా యొక్క మహిమను, వారిపై అతనికి ఉన్న దృఢ విశ్వాసాన్ని గురించి ఎంతో భక్తిగా చెప్పాడు. సుప్రసిద్ధమైన అహ్మద్నగర్ జిల్లాలో షిరిడి అనే గ్రామంలోని మసీదులో ఒక ఫకీరు ఉన్నారు. వారు బాగా పేరు పొందిన సత్పురుషులు. సాధువులు అక్కడక్కడ ఉంటారు, కానీ వారిని కలుసుకునే యోగము, ఆ భాగ్యము, అమోఘమైన పుణ్యముంటే తప్ప మన ప్రయత్నంతో లభించదు. నాకు వారి యందు సంపూర్ణ విశ్వాసం. వారు తలుచుకున్నదే జరుగుతుంది. వారి నోటితో ఏది పలికితే అది అవుతుంది. వారి మాట కల్పాంతంలోనైనా పొల్లుపోదు. ఈ సంవత్సరం ఎంత ప్రయాసపడినా నేను పరీక్ష పాసు కాను. వచ్చే సంవత్సరం ఏ శ్రమ లేకుండా ఉత్తీర్ణుడవుతాను. ఇది ముమ్మాటికి నిజం. నాకు వారి హామీ ఉంది. వారి యందు నాకు పూర్తి భరోసా. వారి మాటలు మరోలా జరగవు అని గట్టి నమ్మకంతో ఉన్నాను. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. నేను దీని తర్వాత పరీక్ష కూడా పాస్ అవుతానని చెప్పగా అతని మాటలు సపర్ణేకర్కు హాస్యాస్పదంగానూ ఒట్టి పొల్లు మాటలుగానూ అనిపించాయి. అనుమానాలతో నిండి ఉన్న అతని మనస్సుకు ఆ మాటలు ఎలా నచ్చుతాయి? సేవడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఏం జరిగిందో వినండి. కొంతకాలం తర్వాత సేవడే మాటలు వాస్తవమని సపర్ణేకర్కు అనుభవమైంది. సేవడే రెండు పరీక్షలు పాస్ కావడం అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. 10 ఏళ్ల తర్వాత సపర్ణేకర్ను అకస్మాత్తుగా దౌర్భాగ్యం ఆవరించింది. దాంతో దుఃఖంతో ఉదాసీనుడయ్యాడు. క్రీస్తు శకం 1913 సంవత్సరంలో అతని ఏకైక పుత్రుడు గొంతులో జబ్బు చేసి మరణించాడు. దాంతో అతనికి ప్రపంచమందు బాగా విరక్తి కలిగింది. పండరీపురం, గాణగాపురం మొదలైన తీర్థక్షేత్రాలన్నీ దర్శించాడు. కానీ అతని మనస్సుకు సుఖశాంతులు లభించలేదు. తర్వాత వేదాంతాన్ని పఠించాడు. అలా కొంతకాలం గడిచాక మనస్సుకు ఎలా శాంతి కలుగుతుంది అని ఎదురు చూస్తుండగా అతనికి సేవడే మాటలు గుర్తుకొచ్చాయి. సేవడే యొక్క గట్టి పట్టుదల, సాయి చరణాలయందు అతని గల దృఢ విశ్వాసం స్మరణకొచ్చి తాను కూడా శ్రీవారి దర్శనానికి వెళ్ళాలని అనుకున్నాడు. క్రీస్తు శకం 1913 సంవత్సరంలో సాయిని సందర్శించుకునే ఉద్దేశంతో తన తమ్మునితో పాటు తోడు తీసుకొని షిరిడికి బయలుదేరాడు. అతనికి సేవడే గుర్తుకు రావడం కేవలం మిష. అతనిని సాయియే తమ పాదాభివందనానికి పిలిపించుకున్నారు. దీనిని శ్రద్ధగా వినండి. సపట్నేకర్ తన తమ్ముడైన పండితరావుని వెంట పెట్టుకొని కుటుంబ సహితంగా సాయి సత్పురుషుని దర్శనానికి షిరిడి బయలుదేరాడు. అక్కడికి చేరుకోగానే ఇద్దరు శ్రీవారి దర్శనానికి వెళ్ళారు. దూరం నుంచి బాబాను దర్శించగానే అతని మనసుకు చాలా ఆనందం కలిగింది. దూరం నుండే వారి కళ్ళు కలుసుకోగానే వెంటనే వారి సమీపానికి వెళ్ళి ఇద్దరు రెండు చేతులు జోడించుకుని బాబా ఎదుట నుంచున్నారు. ఇద్దరూ కూడా అత్యంత వినయంగా బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి నిర్మల భక్తితో సాయి చరణాలకు ప్రేమగా శ్రీఫలాన్ని సమర్పించారు. సపట్నేకర్ సాయి సమర్థుని చరణాల యందు శ్రీఫలాన్ని అర్పించగా బాబా చల్హట్ అని ధిక్కరిస్తూ అతన్ని పోపమ్మని అన్నారు. సపట్నేకర్ చాలా బాధపడ్డాడు. బాబా ఎందుకు కోపగించారు? బాబాతో బాగా పరిచయం ఉన్న వారి ద్వారా బాబా ఉద్దేశాన్ని తెలుసుకోవాలని తలిచాడు. బాబా దర్శనంతో ఆనందించాల్సిన వాడు బాబా మాటకు అత్యంత దుఃఖితుడై వెనకకు జరిగి అధోవదనుడై చింతిస్తూ కూర్చున్నాడు. ఇప్పుడు ఎవరి వద్దకు వెళ్ళాలి? బాబా మాటలలోని వారి ఉద్దేశాన్ని ఏ భక్తుని అడగాలి అనుకున్నాడు. అతని బాధను గమనించి ఒకరు అతనిని సమాధానపరచడానికి అతనికి బాలాశింపి పేరు చెప్పారు. సపట్నేకర్ బాలా అను దర్జీ ఉన్న చోటుకి వెతుక్కున్నాడు. అతనితో సపట్నేకర్ తన వృత్తాంతానంతా చెప్పాడు. బాబా చాలా కోపంగా నన్ను తరిమివేశారు. నీవైనా నా వెంట వచ్చి బాబా దర్శనాన్ని ప్రశాంతంగా చేసుకునేలా, వారు మాపై కోపగించకుండా కృపాదృష్టితో చూసేలా చెయ్యి అని. అందుకు బాలా సరేనని ఒప్పుకోగా సపట్నేకర్కు నిశ్చింత కలిగింది. బాబా పటాన్ని కొని తెచ్చి బాబా దర్శనానికి వెళ్ళాడు. బాలా అతని వెంట వెళ్ళాడు. బాలా బాబా పటాన్ని అందుకుని బాబా చేతికి ఇచ్చి వారిని ప్రార్థించాడు. దేవా, ఇది ఎవరి పటం అని అడిగాడు. దాన్ని చూసి బాబా సపట్నేకర్ వైపు చేయి చూపిస్తూ, ఈ ఫోటో ఇతని స్నేహితునిది అని చెప్పి నవ్వారు. భక్తులు కూడా నవ్వారు. బాబా, దీని అర్థమేంటి అని బాల బాబాను ప్రశ్నించాడు. సపట్నేకర్తో త్వరగా వెళ్ళి దర్శనం చేసుకో అని చెప్పాడు. అట్లే బాబాకు నమస్కారం చేయగా మరలా చల్హట్, పో వెళ్ళిపో అన్న మాటలు వినిపించాయి. మునిపటి వల్లే వెళ్ళిపో అని మరల అదే మాట.
ఇప్పుడు ఏ దారి అని సపట్నేకర్కు సమస్య. తర్వాత ఇద్దరు సోదరులు చేతులు జోడించుకుని బాబా ఎదుట నిలబడి ఉండగా చివరికి బాబా వెంటనే ఇక్కడి నుండి బయలుదేరండి అని వారికి ఆజ్ఞాపించారు. సాయి సమర్థ, మీ ఆజ్ఞను ఎవరూ జవదాటలేరు. పామరులైన మేమెంతటి వారం, ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతాం. మీరు మహా ఉదారులని విని మీ దర్శనానికి వస్తే చల్హట్ అని మీరు మమ్మల్ని సత్కరించారు. ఇదేం చమత్కారమో ఏం అర్థం కాలేదు. అయినా మీ కృపాదృష్టి మాపై ఉంచండి. త్వరలో మరలా మీ దర్శనానికి కలిగేలా మమ్మ ఆశీర్వదించండి అని అభయాన్ని వేడుకున్నారు. బాబా మనసును తెలుసుకునే జ్ఞానులు ఎవరుంటారు? సపట్నేకరు బాబా ఆజ్ఞను శిరసా వహించి స్వస్థలానికి తిరిగి వెళ్ళిపోయాడు. అతనికి బాబా ప్రథమ దర్శనం అలా జరిగింది. అందువల్ల ఆ సోదరులిద్దరూ చాలా ఆందోళన చెందారు. ఇక ఏ ఆలస్యం చేయకుండా తమ ఊరికి వెళ్ళిపోయారు. తర్వాత మరో సంవత్సరం గడిచిపోయినా సపర్ణేకర్కి మనసు స్థిరపడలేదు. మరలా గాణగాపురం వెళ్ళాడు. మనసులో మరింత కలవరం చెలరేగింది. తర్వాత అతడు విశ్రాంతి కోసం మాడెంగాకు వెళ్ళాడు. చివరకు కాశీక్షేత్రానికి వెళ్ళాలని తలిచాడు. కాశీకి బయలుదేరడానికి ఇంకా 2 రోజులు ఉండగా తన భార్యకు దృష్టాంతం కలిగి కాశీ ప్రయాణం ఆగిపోయింది. చమత్కారమైన ఆ దృష్టాంతం ఎటువంటిది విశేషమైందో చెప్తాను. సాయి యొక్క లీలను వినడానికి శ్రోతలు సిద్ధమవ్వండి. ఆ స్త్రీ పక్క మీద నిద్రలో ఉండగా కళ్ళెదుట స్వప్నం. ఆమె కుండను తీసుకుని లక్కడసాబావి వక్కి వెళ్ళింది. అక్కడ ఒక వేప చెట్టు కింద తలకు రుమాలు చుట్టుకొని ఉన్న ఒక ఫకీరు అప్పుడు ఆమె వద్దకు వచ్చాడు. అమ్మాయి, అనవసరంగా ఎందుకు శ్రమపడతావు? నీ కుండను మంచినీటితో నింపిస్తాను అని మంజుల స్వరంతో పలికాడు. నేను భయంతో ఖాళీ కుండను తీసుకుని ఇంటి దారి పట్టాను. ఆ ఫకీరు నా వెంటే నా వెనక వస్తున్నాడు. ఇటువంటి కలను చూసి మేలుకొన్నాను. నా కళ్ళు తెరుచుకున్నాయి. భార్య యొక్క స్వప్న వృత్తాంతాన్ని విని సపట్నేకర్ షిరిడి వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. భార్యాభర్తలిద్దరూ వెంటనే బయలుదేరి మర్నాడు షిరిడి గ్రామం చేరుకొని మసీదుకు వెళ్లారు. అప్పుడు బాబా ఇంటికి వెళ్ళున్నారు. వారు తిరిగి వచ్చే వరకు వారి కోసం ఎదురు చూస్తూ ఇద్దరూ అక్కడే కూర్చున్నారు. ఇంతలో బాబా వచ్చారు. తాను కలలో చూసిన మూర్తిని మరలా అక్కడ ఆపాదమస్తకం చూసి ఆమె చకితురాలే కళ్ళార్పకుండా చూడసాగింది. బాబా యొక్క పాద ప్రక్షాళన కాగానే ఆమె వారి వద్దకు వెళ్ళి వారికి పాదాభివందనం చేసి వారిని చూస్తూ కూర్చుంది. ఆమె వినయానికి సాయినాథునికి సంతోషం కలిగింది. ఆ స్త్రీ బాధను నివారించే కథను మెల్లగా ప్రారంభించారు. అప్పుడు ఎప్పటివలనే బాబా తమ బాధను అక్కడున్న మూడో వ్యక్తితో ప్రేమగా చెప్పసాగారు. వాస్తవానికి అది ఆమె కథ, ఆమెకు చెప్పవలసిన కథ. ఆమె సమక్షంలో బాబా ఎవరో మూడో వ్యక్తికి చెప్పగా ఆమె అత్యంత శ్రద్ధగా విన్నది.
చాలా రోజులుగా నా చేతులు, కడుపు, నడుం నొప్పి బాధపడుతున్నాయి. మందులు వాడి వాడి విసుగెత్తిపోయాను, కానీ బాధ తొలగడం లేదు. ఔషధాలు తిని తిని విసిగిపోయాను, కానీ ఏం గుణం కనిపించలేదు. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా తగ్గిపోయానని ఆశ్చర్యంగా ఉంది అని బాబా ఆమె పేరు చెప్పకుండా ఆమెకు సంబంధించిన కథనంతా ఏకరువు పెట్టారు. 1-2 నెలలకు బాబా తమవిగా వర్ణించిన ఆమె బాధలు తొలగిపోయాయి. వారి వచనం అనుభవపూర్వకంగా అర్థమైంది. భార్య కోరిక తీరిపోయాక సపర్ణేకర్ బాబా దర్శనానికి వచ్చాడు. బాబా మునుపటి వల్లనే మరలా చలహట్ అని అతనిని సంబోధించారు. నా పొరపాటు ఏంటో నాకు అర్థం కావడం లేదు. మరి బాబా నన్ను ఎందుకు ఇలా తిరస్కరిస్తున్నారు? నేను నమస్కరించినప్పుడల్లా వారి జవాబు ఒక్కటే. నా పూర్వార్జితం ఏంటి? నాపైనే ఎందుకు కోపం కలుగుతుంది? నేను చూస్తుండగా ఇతరులతో ఎంత ప్రేమగా వ్యవహరిస్తారు? ఉదయం సాయంకాలం బాబా వద్ద అందరూ ఆనందంగా రోజు దీపావళిని అనుభవిస్తుంటే నా నొసటనేనా చల్హట్? నా కర్మ ఏంటో నా ద్వారా అధర్మాచరణ సంభవించి నేను అనేక పాపాలకు ఆశ్రమయ్యాను కాబోలు. అందువల్లనే బాబా అనుగ్రహం లేకపోవడం. నేను మొదట బాబా విషయంలో సంశయించి కుతర్కాలు చేశాను. అందుకే బాబాయే నన్ను ఈ విధంగా తమ వద్దకు లాక్కున్నట్లుగా అనిపిస్తూ ఉంది అని తలచి బాబా అనుగ్రహం కలిగే వరకు షిరిడీలోనే బాబా వద్ద స్థిరమైన మనసుతో ఉండాలని నిర్ధారణ చేసుకున్నాడు. తాపత్రయాలతో తప్పించిపోయి సాయి దర్శనానికి ఆరాటపడుతూ వెళ్ళి మనసుకు శాంతి లభించకుండా నిరాశతో తిరిగి వెళ్ళిపోయేవారు ఎవరుంటారు? సపట్నేకర్ ఆ రోజు చాలా బాధపడ్డాడు. అతనికి అన్నపానీయాలు రుచించలేదు. ఎక్కడికి కదలబుద్ధి కాలేదు. నిద్ర లేకుండా పక్క మీద పడున్నాడు. బాబా వద్ద ఎవరూ లేకుండా వారు ఒక్కరే ఆసనంపై ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని వారి చరణాలను పట్టుకోవాలి అని సపట్నేకర్ నిశ్చయించుకున్నాడు. దాని ఫలితంగా గద్గద హృదయంతో బాబా చరణాలను పట్టుకున్నాడు. బాబా పాదాలపై తలను వంచగా బాబా తమ చేతిని అతని తలపై ఉంచారు. అతడు బాబా పాదాలను పడుతుండగా గొర్రెల కాపరి అయిన ఒక స్త్రీ వచ్చింది. ఆమె అక్కడికి రాగానే బాబా నడుము మర్దన చేస్తూ కూర్చుంది. బాబా రోజు మాట్లాడే విధంగా ఆమెతో ముచ్చటించసాగారు. ఆ చమత్కార వృత్తాంతాన్ని సపట్నేకర్ శ్రద్ధగా విన్నారు. అది అక్షరం అక్షరం మొత్తం అతని విషయమే. ఆ స్త్రీ ఊ కొడుతూ వింటూ ఉన్న సపట్నేకరు తన విషయాన్నే వింటూ కూర్చున్నాడు. దాంతో అతడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ విషయం ఒక వర్తకునికి సంబంధించిందే అయినా అది వాస్తవానికి తన విషయం. అందులో చనిపోయిన అతని కుమారుని మరణాన్ని గుర్చిన వార్త. అత్యంత పరిచితులు, ఆప్తులు పుట్టింది మొదలు చనిపోయే వరకు మొత్తం కథను చెప్పిన విధంగా చెప్పారు. బాబా ఆ స్త్రీతో ఆమెకు అస్సలు ఏమీ సంబంధం లేని ఒక కొడుకు గురించిన కథను చెప్పసాగారు.
విషయమంతా ఆ ఇద్దరిదే. సాయి నోటి నుండి తన స్వంత కథను విన్న సపట్నేకర్కు ఆశ్చర్యం కలిగింది. సాయి చరణాలయందు అతనికి పూజ్యభావం స్థిరపడింది. బాబాకి ఇదంతా కరతలామలకంగా ఎలా తెలిసింది అని అతనికి చాలా విచిత్రంగా అనిపించింది. సాయి స్వయం పరబ్రహ్మ స్వరూపం, విశ్వమంతా వారి కుటుంబం. అంతేకాదు, విశ్వమంతా వారి స్వరూపమే, అదే వారి గుర్తు. అంతటా వ్యాపించున్న ఏకాత్మత సాయి యొక్క అవతారం. జగత్తంతా వారు విస్తరించుండగా వారికి తన పర భేదం ఎందుకుంటుంది? పరమపురుషునిలో ఐక్యమైన వారి ద్వైత్వం ఎలా ఉంటుంది? ఆకాశానికి ఏ లేపనం అంటుకున్నట్లుగా దృష్టా దర్శనం దృశ్యంగా కనిపించే త్రిపుటి వారికి లేదు. బాబా నిజంగా గొప్ప అంతర్జ్ఞాని అని సపట్నేకర్ తన మనసులో తలిచినప్పుడు అతనితో బాబా ఏమన్నారో సజ్జనులైన శ్రోతలు ఆలకించండి. బాబా సపట్నేకర్ను చేత్తో చూపిస్తూ ఆశ్చర్యంగా, నేను ఇతని పుత్రుణ్ణి చంపానని నాపై నేరాన్ని ఆరోపిస్తున్నాడు. నేను లోకల బిడ్డలను చంపుతానా? ఇతడు మసీదుకొచ్చి ఎందుకు ఏడుస్తున్నాడు? సరే, ఇప్పుడు అతని పుత్రుణ్ణి మరలా తీసుకుని వస్తాను. చనిపోయిన పుత్రుణ్ణి రామదాసు మరలా ఆ తల్లికి ఇచ్చినట్టుగా ఇతని పుత్రుణ్ణి మరలా ఇతని భార్య గర్భంలో తీసుకుని వస్తాను. ఆ మాట విని సపట్నేకర్ బాబా వైపు చూస్తూ కూర్చున్నాడు. బాబా అతని శిరస్సు పైన తమ అభయహస్తాన్ని నుంచి అతనికి ధైర్యాన్ని ఇచ్చారు. ఈ పాదాలు చాలా పురాతనమైనవి. నీ చింత ఇక తొలగిపోతుంది. నా యందు పూర్తి విశ్వాసం ఉంచు. నీవు త్వరలో కృతార్థుడవుతావు అని చెప్పారు. సపట్నేకర్ బాబా పాదాలను పడుతుండగా వారి మధుర వచనాలు విని కళ్ళు చెమర్చగా పాదాభివందనం చేశాడు. అతనికి అష్టభావాలు ఉప్పొంగాయి. కళ్ల నుండి కారిన ఆనందాశ్రువులతో బాబా పాదాలను ప్రేమగా ప్రక్షాళనం చేశాడు. బాబా మరలా అతని శిరస్సుపై తమ చేతిని ఉంచి సుఖంగా కూర్చో అని చెప్పారు. అప్పుడు సపట్నేకర్ సంతోషంగా బసకు వెళ్ళాడు. నైవేద్యాన్ని తయారు చేయించి తన భార్య చేతికిచ్చి పూజ మరియు హారతి అయిన పిదప నైవేద్య పళ్ళెమును బాబా ముందు ఉంచాడు. పళ్ళెం చుట్టూ నీటిని సంప్రోక్షించి విధిగా కళ్ళకద్దుకొని ప్రాణాపాన వ్యానాది పంచప్రాణాలకు అర్పించి తర్వాత నైవేద్యాన్ని బాబాకు సమర్పించాడు. నిత్యక్రమాన్ని అనుసరించి బాబా తమ చేతులతో నైవేద్యాన్ని తాకి స్వీకరించగా సపట్నేకర్కు ఆనందం కలిగింది. అప్పుడు అక్కడ ఉన్న ఇతర భక్తులు బాబా పాదాలపై పడుతుండగా వారితో పాటు సపట్నేకరు కూడా మరలా బాబాకు నమస్కరించాడు. ఆ గుంపులో ఒకరి తలలు మరొకరి తలలతో ఢీకొంటున్నాయి. అప్పుడు బాబా మెల్లగా సపట్నేకర్తో, అరే, మాటిమాటికి ఎందుకు నమస్కారంపై నమస్కారం? గౌరవాధారాలతో ఒక్కసారి చేస్తే చాలు అని చెప్పారు.
ఆ రాత్రి చావడి ఉత్సవం. సపట్నేకర్ ఎంతో ఉత్సాహంగా చేతి దండాన్ని పట్టుకొని ఆనంద పరవశంతో బాబా పల్లకి ముందు బయలుదేరాడు. ఈ చావడి ఊరేగింపు గురించి శ్రోతలకు ఇదివరకే తెలుసు కనుక మరలా చెప్పడం వల్ల గ్రంథం విస్తారమవుతుందని వదిలివేస్తున్నాను. ఆ రాత్రి బాబా అగాధ లీల. సపట్నేకర్కు సాయిబాబాను చూస్తుంటే పాండురంగని చూస్తున్నట్టే అనిపించింది. తర్వాత అతడు తన తిరుగు ప్రయాణానికి బాబా ఆజ్ఞను కోరగా వారు భోజనం చేసి వెళ్ళమని అనుమతినిచ్చారు. బాబా ఆజ్ఞను కించిత్తైనా జవదాటకుండా బయలుదేరే ముందు బాబా దర్శనానికి వెళ్ళాడు. ఇంతలో అతని మనస్సులో అకస్మాత్తుగా ఆలోచనలు లేచాయి. ఇప్పుడు బాబా దక్షిణను అడిగితే నేను ఎలా ఇవ్వగలను? దగ్గరున్న డబ్బంతా ఖర్చయిపోయింది. బండి బాడుగకు సరిపడా మాత్రమే మిగిలి ఉంది. దక్షిణ నివ్వు అని బాబా అడిగితే ఏం జవాబు ఇవ్వాలో మనసులో నిశ్చయించుకున్నాడు. బాబా అడగకముందే వారి చేతిలో ఒక రూపాయిని ఉంచాలి. బాబా మరిలా అడిగినప్పుడు మరొక రూపాయిని ఇవ్వాలి. ఆ తర్వాత లేదని చెప్పాలి. రైలు బండి ఖర్చుకు మాత్రమే దగ్గర ఉంచుకున్నానని బాబాతో స్పష్టంగా చెప్పాలి అని నిర్ణయించుకుని బాబా వద్దకు వెళ్ళాడు. తాను ముందుగా నిశ్చయించుకున్నట్లే బాబా చేతిలో ఒక రూపాయిని ఉంచగా బాబా మరలా ఒక్క రూపాయిని అడిగారు. దానిని ఇచ్చిన తర్వాత స్పష్టంగా, ఈ కొబ్బరికాయని తీసుకొని నీ భార్య ఒడిలో వెయ్యి, నీ మనసులోని బాధను వదిలి సుఖంగా వెళ్ళు అని చెప్పారు. తర్వాత 12 నెలలు గడిచాక సపట్నేకర్కు ఒక పుత్రుడు కలిగాడు. 8 నెలల బిడ్డను తీసుకుని ఆ దంపతులు మరలా దర్శనానికి వచ్చారు. పుత్రుని బాబా చరణాల వద్ద ఉంచారు. సత్పురుషుల చర్య ఎంత వింత! ఆ ఇద్దరు చేతులు జోడించి ఏ మనవి చేశారో వినండి. సాయినాథ, ఈ ఉపకారానికి ఎలా రుణం తీర్చుకోవాలో మాకు అర్థం కావడం లేదు. మీ చరణాలయందు శిరస్సునుంచుతున్నాం. మేము హీనులం, దీనులం, పామరులం. ఈ అనాథలపైన మీ కృప చూపండి. ఇక నుండి మీ చరణాల వద్ద మాకు నిరంతరం ఆశ్రయం కలగనీయండి. జాగ్రత్తావస్థలోనూ స్వప్నావస్థలోనూ అహర్నిశలు విశ్రామం లేకుండా అనేక రకాల ఆలోచనలు లేస్తుంటాయి. అయినా మేము మీ ఆరాధనలో ఉండేలా అనుగ్రహించండి. మురళీధర్ అనే అబ్బాయి తర్వాత భాస్కర్, దినకర్ అని మనకి ఇద్దరు బాలురు కలగగా సపట్నేకర్ సంతుష్టుడయ్యాడు. భార్య బిడ్డల్ని వెంట పెట్టుకుని సపట్నేకర్ సాయి దయామయునికి ఆనందంగా వందనం చేశాడు. తన చంచల మనసును స్థిరపరచుకుని కృతకృత్యుడై వెళ్ళిపోయాడు. కథను సంక్షిప్తంగా చెప్పాలని మొదట తలిచాను, కానీ చెప్పించేదే సాయినాథులే కనుక ఈ గ్రంథ పద్ధతయింది. హేమాడ్ సాయినాథునికి శరణుజొచ్చి తర్వాత కథానుసంధానం మరియు తాత్పర్యం శ్రోతలకు తెలియజేస్తాడు.
ఆ కథ ఇంతకంటే అతి మధురమైంది. చమత్కారాల యందు ప్రీతిగల ఒక భక్తుని కోరికను బాబా అమోఘంగా తీర్చారు. సాయిబాబా సుగుణాలను ప్రజలు వర్ణిస్తుంటే దోషాలనే చూసేవారు వారిలో అవగుణాలను చూస్తారు. స్వార్థంలో కానీ పరమార్థంలో కానీ ఏ శ్రద్ధ లేక దోషాలను మాత్రమే చూడడం వారి ఉద్దేశం. సాయిబాబా సత్పురుషులైతే వారు తమ మహిమ యొక్క అనుభవాన్ని కలిగించాలి. నాకు ఏ అనుభవమూ లేకపోతే నేను వారిని అస్సలు నమ్మను అని కేవలం బాబాను పరీక్షించాలనే ఉద్దేశంతో వెళ్ళిన వారి కోరిక కూడా తీరింది. ఇదే కథను శ్రోతలు తర్వాత అధ్యాయంలో శ్రవణం చేయండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంతి విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో శాశంక భక్తానుగ్రహకరణము అను 48వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.